లేదు అక్కడ అంతా అయిపోయింది, ఇంకేం జరగదు అన్న ఆ థాట్ ఆఫ్ స్టేట్ లో ఉంటాం మనం. సో అందుకని ఏంటంటే ఏదైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్ కనుక మీకు అలాట్ చేస్తే, నేను ఇప్పుడు ఏం చదువుతున్నాను, అదే విధంగా ఇప్పుడున్న సొసైటీకి అసలు ఏం కావాలి, ఆ టాపిక్ కనుక మనం చూస్ చేసుకుంటే ఆడియన్స్ కి కూడా వినడానికి చాలా ఉంటుంది. ఇప్పుడు for example the most trending topics ఏంటి అంటే ఇప్పుడు రిలేషన్షిప్స్ గురించి, పర్సనల్ ప్రాబ్లమ్స్ గురించి, ఇలా ఎవరైతే మన మైండ్ సెట్ ని పర్సనల్ గా ప్రొఫెషనల్ గా తయారు చేస్తారో ఆ టాపిక్స్ మీద ప్రెసెంట్ యూత్ అనేది చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఎందుకు? దాని నుంచే ఎక్కువ ప్రాబ్లమ్స్ మనకి వస్తున్నాయి కాబట్టి. సో ఇప్పుడు చాలా మంది తెలుసు కదా స్టాండప్ కామెడీస్, ఎంతమందికి తెలుసు? ఎంతమందికి స్టాండప్ కామెడీ అంటే ఇష్టం? I'm the most favourite person. Stand up comedy అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే స్టేజ్ మీద నుంచుని ఆడియన్స్ ని మాటలతో కాకుండా ఓన్లీ జోక్స్ తో వాళ్ళకి నచ్చినట్టు ఇక్కడ నుంచి ఫ్రేమ్ చేయగలిగి ఇక్కడున్న ప్రతి ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యేలా మాట్లాడతారు వాళ్ళు. దాన్ని స్టాండప్ కామెడీ అంటారు. కానీ ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఈ స్టాండప్ కామెడీని వాళ్ళ సొంత క్లాస్ రూమ్స్ లోనే అలవాటు చేసుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, స్కూల్కి వెళ్ళి చదవలేదు 1 2 3, ఆ పిల్ల చూస్తే నాకు కలిగింది 1 4 3 అంట. ఈ సాంగ్ ఎవరికైనా తెలుసా మీకు? చాలా మందికి తెలుసు కదా. ఇదే పాట ఒక అబ్బాయి లేచి, ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన class room, middle centre of the class లోకి వచ్చి స్కూల్కి వెళ్ళి చదవలేదు 1 2 3, ఆ పిల్లని చూస్తే నాకు వచ్చింది 1 4 3 అన్నాడు. అలా అబ్బా పాట నేను ఎంత బాగా కనిపెట్టాను అని చెప్పేసి ఇలా డాన్సులు వేస్తా ఉంటే వెనకాల నుంచి మ్యాథ్స్ సార్ వచ్చాడు, ఒక్కటిచ్చారు వెనకాల. అబ్బా సార్ ఏమైంది సార్, ఎందుకు కొట్టారు సార్ అంటే, ఏ ఎందుకు కొట్టాను నీకు తెలీదా అన్నారు సార్. అయితే అబ్బో సార్ అంతా నేను చేసిన పని మొత్తం చూసేసినట్టున్నారు సార్ అని చెప్పేసి ఆ అబ్బాయి పక్కకి వెళ్ళిపోయాడు. అసలు యాక్చువల్ గా సార్ కొట్టింది ఎందుకు? ఎవరైనా లేదు చెప్పండి. మనకి జనరల్ గా క్లాస్ రూమ్ మొత్తం జరిగేది ఇవే మనకి. ఎవరైనా ఒకసారి లేచి చెప్పండి ఎందుకు కొట్టారు సార్? ఆ అబ్బాయి పాడినందుకు కాదు, ఎనీ అదర్ రీజన్స్. కంటెంట్ వేరేగా వెళ్ళింది, నైస్. ఇంకా ముందుకొచ్చినందుకు కాదు, మధ్యలో నుంచి మాట్లాడినందుకు. ఓకే సార్ నేను చెప్తాను. ఫస్ట్ వాడు ఏం పాడాడు? స్కూల్కి వెళ్ళి చదవలేదు 1 2 3 అంటే స్కూల్కి వచ్చాడు కానీ చదవలేదంట, 1 2 3 చదవలేదంట. తర్వాత వచ్చి ఆ అమ్మాయిని చూస్తే 1 4 3 కలిగిందంట. అది కూడా ఎక్కడి నుంచి చెప్పాడు? సెంటర్ ఆఫ్ the class లో నుంచుని ఆ అమ్మాయిని చూపిస్తూ చెప్పారు. అంటే ఆ అబ్బాయి నుంచున్న ప్లేస్ ఏంటి? ఒక క్లాస్ రూమ్. ఒక క్లాస్ రూమ్ లో పాడాల్సిన పాటేనా అది?
కాదు. అది కూడా ఒక అమ్మాయిని చూస్తూ చేయాల్సిన సీనే నాది. అసలు మాట్లాడడానికి చాలా స్టెబిలిటీ కావాలి. మన మైండ్ సెట్ లో ఉన్న ప్రతి నెగిటివ్ థాట్ ని తీసి ఇక్కడ నుంచి మాట్లాడాలి అంటే ఫస్ట్ ఆ ఫీలింగ్స్, నెగిటివ్ ఫీలింగ్స్ అన్ని, అట్రాక్షన్స్ అన్ని కంట్రోల్ చేసుకుని అప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడాలి. లేకపోతే మాట్లాడిందంతా బిస్కెట్ అయిపోయింది. చాలా మందికి తెలుసు, మీ క్లాస్ లో జస్ట్ నా క్లాస్ స్ట్రెంత్ 10th లో 15 మెంబర్స్. ఆ 15 మెంబర్స్ లో మాట్లాడడానికి మాకు చాలా భయం వేసింది. మీరు చాలా బాగా మాట్లాడగలరు అనేది నా నమ్మకం. ప్రతి ఒక్కళ్ళు కూడా క్లారిటీ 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 అంటారు. ముందు అసలు ఆ క్లారిటీ అనేది మనకి ఎక్కడి నుంచి వస్తుంది? రోజు వాడే వస్తువుల దగ్గర నుంచి అదే విధంగా రోజు కలిసే వ్యక్తుల వరకు కూడా మనం ఎప్పుడైనా క్లీన్ గా అబ్జర్వ్ చేస్తే వాళ్ళ నెగిటివ్స్ ఏంటి, పాజిటివ్స్ ఏంటి. ఈ బెంచ్ ఫర్ ఎగ్జాంపుల్ బెంచ్ గురించి అనుకుందాం. దానికి వుడ్ ఉంటుంది, స్టీల్, ఐరన్ ఇవన్నీ పెట్టి చేస్తా ఉంటారు. దాని గురించి నువ్వు డిస్క్రైబ్ చేయొచ్చు. అదే సబ్జెక్ట్ కి రిలేట్ చేసి నువ్వు మాట్లాడవచ్చు. ఏ విషయాన్నైనా కానీ ఒక జనరల్ పర్సనలైజ్డ్ థింగ్ నుంచి సబ్జెక్ట్ కింద కన్వర్ట్ చేసి మాట్లాడగలిగితే కనుక ఎక్కువ కంటెంట్ అనేది వస్తుంది. బట్ ఒక సబ్జెక్ట్ మీద ఇంత క్లారిటీ ఉందా నీకు అనేది కూడా మీకు రిప్రజెంటేషన్ అవుతుంది. సో మీ ఫస్ట్ స్పీచ్ అనేది కూడా మీరు ఎలా ఇవ్వాలి అంటే మీకు జనరల్ గా తెలిసిన వాటి మీదే ఇచ్చేటట్టయితే కనుక ఎక్కువ ఇన్ఫర్మేషన్ ని ఫస్ట్ రాయడానికి ప్రయత్నించండి. అంటే మీకు ఏదైనా వస్తువు గురించి, మొబైల్ ఫోన్ గురించి, ల్యాప్టాప్ గురించి మీకు ఇస్తే దానివల్ల మీకు రాస్తారు కదా అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్. ఫస్ట్ అయితే ముందు అవి రాయండి. ఆలోచించి రాయగలిగితే కనుక మనకు అక్కడే ఫిల్టర్ అయిపోతాయి. ఏ పాయింట్స్ వ్యాలిడ్, ఏ పాయింట్స్ అన్వాలిడ్ అనేది కూడా మనకు అక్కడే తెలుస్తుంది. సో వ్యాలిడ్ పాయింట్స్ అన్ని మీరు కంటిన్యూస్ గా చెప్పగలరు. చూసి ఎవరైనా చెప్తారు, కానీ చూసి చెప్తే ఎక్కడి నుంచో రాసుకొచ్చింది అనుకుంటారు. మీరు ఎప్పుడైతే మీరు రాసింది మీరు కాంటెంట్ గా ఇక్కడికి వచ్చి చూడకుండా ఎప్పుడైతే చెప్పగలుగుతారు, సో ఓకే ఈ అమ్మాయికి కొంత ఐడియాలజీ ఉంది ఒక టాపిక్ మీద, ఆ ఐడియాలజీని క్రియేట్ చేసిన అమ్మాయే the best అని మీ కాలేజ్ లో మీరు పోర్ట్రే అవుతారు. సో ఫస్ట్ స్పీచ్ అనేది మీరు జనరల్ గా స్టేజ్ మీద ఇలా నుంచి చెప్పేటప్పుడు have a good ideology about the topic. So ఆ ఐడియాలజీ అనేది ఉంటే కనుక ఖచ్చితంగా మీ ఫస్ట్ స్పీచ్ అనేది చాలా మెమరబుల్ గా హైలైట్ అవుతుంది అని నేను చెప్పగలను. సూర్యుడు ఉదయిస్తే సూర్యోదయం అంటారు, చంద్రుడు ఉదయిస్తే చంద్రోదయం అంటారు. కానీ ప్రశ్న ఎప్పుడైతే ఉదయిస్తుందో అప్పుడు దాని జ్ఞానోదయం అని అంటారు.